Praise Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము సామెతలు 28వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాము. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఎవరికి దీవెనలు మెండుగా కలుగుతాయంటే నమ్మకమైన వారికి. ఈ ఉదయకాల సమయంలో మనం దేవునికి నమ్మకమైన వారంగా ఉంటున్నామా? దేవుడు ఇచ్చిన ఈ జీవితాన్ని నమ్మకమైన స్థితిలో మనం జీవించే వారంగా ఉంటున్నామా? ఈ లోకంలో ఆశలతో జీవించే వారంగా ఉన్నామా? ఒకసారి పరిశీలన చేసుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించారు. మోషే గురించి దేవుడు సాక్ష్యం తెలియజేస్తూ, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని చెప్పి మోషే గురించి దేవుడు సాక్ష్యం తెలియజేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనలో నమ్మకత్వం అనేది ఉంటే దేవుని నుండి మెండైన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటాం. కనుక మనం చేసే పనిలో, మనం వెళ్ళే సంఘానికి, మన జీవితంలో ఇతరులతో నమ్మకమైన వారంగా జీవిస్తూ దేవుడు అనుగ్రహించే ఆ గొప్ప శ్రేష్టమైన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆయన మెండైన దీవెనలు మీ మీద కురమరింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నమ్మకమైన వానికి మెండుగా దీవెనలు కలుగుతాయని చెప్పి నీ యొక్క వాక్యం ద్వారా బహుస్పష్టంగా తెలియజేసావు. కనుక దేవా, నమ్మకమైన వారుగా ఉంటూ నీ నుండి శ్రేష్టమైన దీవెనలు ఆశీర్వాదాలు మెండుగా పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.